హలో అండి, ఈరోజు akshayapaathraలో thotakura fry చూపించాలనుకుంటున్నాను. ముందుగా తోటకూర శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా మొత్తం తరిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాతకు కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు వేయించి పెట్టుకొని పొడి చేసుకున్నవి. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరగమాత దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుందాము. ఇవి కొంచెం దోరగా వేయించి ఇప్పుడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని తోటకూర వేసుకోవాలి. ఇలా తోటకూర మొత్తం పెట్టేసుకోవాలి. తోటకూర నిండుగా ఉందనుకుంటారేమో, కొంచెం మగ్గగానే కిందకు వెళ్ళిపోతుందండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలిగి పెట్టుకోవాలి. ఆకుకూర కొద్దిగా మగ్గిన తర్వాత ఇలా పక్కకు తీసుకోవాలండి. చూడండి, వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, బాగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. కారం వేసుకుని బాగా కలిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి వేసుకుందాము. పల్లీల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి తోటకూర ఫ్రైలో. బాగా కలిపేసుకొని ఎక్కువసేపు ఫ్రై అవ్వనక్కర్లేదు. రెడీ అయిపోయిందండి thotakura fry. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాము. ఎంతో ఆరోగ్యకరమైన thotakura fry అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you.